హాయ్, హలో, నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఈ వీడియో వచ్చేసరికి వెరీ స్పెషల్ వ్లాగ్ నాకైతే. ఎందుకంటే మేమైతే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. అమ్మవారి టెంపుల్కి వెళ్ళటం ఏంటి స్పెషల్ అని అనుకోవచ్చు. ఈ టెంపుల్లో చాలా ప్రత్యేకత ఉంది. అది ముందు ముందు నేను మీకు చెప్తాను, చూపిస్తాను కూడా వీడియోలో. అండ్ ఈ టెంపుల్ ఎక్కడ అంటే ప్రకాశం జిల్లా కొండెపి నియోజకవర్గం జరుగుమల్లి గ్రామంలో కామేపల్లి అనే చోట ఈ టెంపుల్ ఉంటుంది. కామేపల్లి అమ్మవారు పోలేరమ్మ. సో అక్కడికైతే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఈ temple specially Tuesdays, Fridays, Sundays, మంగళ, శుక్ర, ఆదివారాలు ఎక్కువ క్రౌడ్ ఉంటారు. అది స్పెషల్లీ తొలి ఏకాదశి టైంలో, శ్రావణ మాసానికి ముందు ఆషాఢ మాసంలో ఎక్కువ ఉంటారనమాట ఇక్కడ క్రౌడ్. సో మేము వెళ్తున్న టైం ఆషాఢ మాసం అన్నట్టు. సో అక్కడికైతే వెళ్తున్నాం. చూసారు కదా, మేము వెళ్ళింది సండే రోజు. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఎంట్రన్స్లోనే మీకు కనిపిస్తున్నారు కదా, ఆ వెహికల్స్ వేసుకొని. స్పెషల్లీ ఎక్కువ మంది రైతులు, ఇంకా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి. ఆ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు గట్టి నమ్మకం అనమాట. అండ్ ఎంత గజ తాగుబోతైనా సరే ఇక్కడికి వచ్చుకొని అమ్మవారిని మనసులో తలుచుకొని మొక్కుకొని ఇక్కడ కంకణం కట్టుకుంటే తాగరనేది గట్టి నమ్మకము. సో ఇక్కడ వెనక సైడ్ పంతులు గారు ఉన్నారు కదా, అక్కడ కడతారనమాట. లోపల గుడి దగ్గర గర్భస్థలం దగ్గర కూడా పెడతారు. ఇదిగోండి ఇక్కడ ఇదైతే ఇక్కడ కొబ్బరికాయలు కొనే స్థలం. ఇది ఎంట్రన్స్, గోపురం యొక్క ఎంట్రన్స్. సో మనమైతే లోపలికి వెళ్ళంగానే ఇదిగోండి కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాము. ఈ లోపు మీకు చూపిస్తాను చూడండి. ఇలా ముందే వచ్చి రకరకాల మొక్కులు మొక్కుకొని జరిగిన వాళ్ళు వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు. పొంగళ్ళు పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వాళ్ళు ఏదైతే మొక్కున్నారో, ఇక్కడ ఏంటంటే కోళ్ళు, కోతులు అలా బలిస్తూ ఉంటారు అనమాట. సో వాటిని కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వెళ్తారనమాట. సో ఇలా మేళాలు, తాళాలు, తప్పట్లతో సహా వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ గుడి చుట్టూ ఊరేగింపు అంటే చుట్టూ ప్రదక్షిణ చేస్తారనమాట. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చి బయట నుంచి వచ్చే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవటానికి, ఇంకా చేతులకు కంకణాలు కట్టించుకుంటారు కదా, గజ తాగుబోతులుంటారు, వాళ్ళు తాగుడు మానటానికి అక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. ఆల్రెడీ కొబ్బరికాయ బయట కొట్టుకున్నాము, అదైతే వీడియో తీయలేదు. సో డైరెక్ట్గా మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం. నేను మీకు ముందు ముందు ఒక ప్రత్యేకమైన ప్లేస్ చూపిస్తాను ఈ గుడిలో అని చెప్పాను కదా.
చూపిస్తాను ఆగండి. ప్రస్తుతానికైతే మనం దర్శనం చేసుకుందాం. ఇదిగోండి, ఇది టెంపుల్ యొక్క బయట సైడ్ అనమాట. అంటే గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్లేస్. ఇక్కడ క్రౌడ్గా ఎందుకున్నారో తెలుసా? అది కూడా చెప్తాను, తొందర ఎందుకు, ముందు ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే క్యూ లైన్లో ఉన్నాము, దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఈ రోజు మేము ఈ అమ్మవారి దగ్గరికి చాలాసార్లు వచ్చాము. ఈ రోజు అంటే ఎందుకు సండే రోజు వచ్చాము అంటే, ఇక్కడ మా మామ వాళ్ళు వాళ్ళ మొక్కు చెల్లించుకుంటున్నామంటే వచ్చామన్నమాట.
డబ్బులు చూడ, అసలు డబ్బులు ఆడ ఏదైనా కోరిక గట్టి కోరికని కాయిన్ కానీ అతికియగలిగితే అసలు ఖచ్చితంగా జరుగుద్దండి. అందుకని కాయిన్స్ అట్లా పెడతారు వాళ్ళు. చూడు అనుకుంటారు అనమాట.
సో ఫైనల్గా ఇప్పుడైతే దర్శనం దగ్గరికి వెళ్తున్నాం.
అరే అది నమ్మకం.
ఈ అమ్మవారి దగ్గర రైతులు కానీ ఎవరైనా సరే ఏదైనా సరే ఒక కోరికని బలంగా కోరుకొని గట్టిగా నమ్మితే ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకంతో ఈ చుట్టుపక్క ప్రాంతాల్లో వాళ్ళందరూ వస్తుంటారు.
చూడు ఇదిగో కాయిన్స్, అదిగో అదిగో కాయిన్స్ పెట్టి దండం పెడతారు బాగా.
చూసారు కదా, శ్రీ పోలేరమ్మ అని ఉంది, అమ్మవారి ఎంట్రన్స్ అనమాట. ఇది క్యూ లైన్లో ఉన్నాం మేమైతే. సర్వదర్శనానికి వెళ్ళిపోయాము. క్రౌడ్ ఉన్నారు కానీ ఫాస్ట్గానే మూవ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే 50 rupees, 100 rupees tickets, 10 rupees tickets కూడా ఉన్నాయన్నమాట. కానీ క్యూ లైన్ చాలా ఫాస్ట్గానే మూవ్ అవుతుంది కదా అని మేము సర్వదర్శనం అదే ఫ్రీ దర్శనంలోకి వెళ్ళిపోయాము లోపలికి. సో చుట్టూ ఫుల్ సౌండ్ ఉన్నదన్నమాట, బాగా మేళాలు. సండే కాబట్టి, అది స్పెషల్లీ ఆషాఢ మాసం కాబట్టి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అదిగోండి, మీకు గర్భగుడి కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా సరే ఏ గుడికి వెళ్ళినా సరే నేను గుడిని మాత్రమే చూపిస్తాను. గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి కానీ దేవతని కానీ నేను చూపించను. మీకు ఆ దేవుని పిలుపు వచ్చినప్పుడు, మీకు ఆ భాగ్యం కలిగినప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేయాలనేది నా కోరిక. సో ఫైనలీ నేనైతే అమ్మవారిని దర్శించుకోవడం అయితే అయిపోయింది. బయటకు వచ్చేసాము నేను పిల్లలు. ఇదిగోండి మా వారు వైట్ షర్ట్ నిదానంగా వస్తున్నారు. సో ఫైనల్లీ బయటకు అయితే వచ్చేసామన్నమాట. అప్పటి నుంచి వెరీ స్పెషల్ వెరీ స్పెషల్ అంటున్నావు కానీ చెప్పట్లేదు అన్నారు కదా, ఇదిగోండి వచ్చేసాం. గుడి వెనక, అమ్మవారి గర్భగుడి వెనక గోడకి ఎక్కడైనా సరే అమ్మవారి రూపం కనిపిస్తుంది కదా, మీకు అందులో కాయిన్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. అక్కడనే కాదు, గుడి వెనక అమ్మవారి చుట్టూ వెనక భాగం గోడలో ఎక్కడైనా సరే కాయిన్ని అంటించాలి. అంటించిన తర్వాత వెంటనే పడిపోయింది అనుకోండి, మనం ఏదైతే కోరుకున్నామో అది వెంటనే జరుగుతుందని, నిదానంగా పడితే చాలా రోజులకి జరుగుతుందని, అసలు అంటుకోవట్లేదంటే అసలు జరగదని అలా ఉంటుందన్నమాట. సో ఒక రూపాయి కాయినా, 2 రూపాయల, 10 రూపీస్ అని ఉండదు, ఒక కాయిన్ అంతే. అది అంటించి మనం గట్టిగా మొక్కోవాలి అంతే. సో కాయిన్ జీవితాన్ని నిర్ణయిస్తుందా అంటే అవునండి, నిజంగానే ఇక్కడ జరుగుతుంది. అది గట్టి నమ్మకం ఇక్కడికి వచ్చే భక్తులు దానికోసమని కొన్ని గంటల తరబడి ఆ కాయిన్ అంటించి దానికోసం నిలబడి ఉంటారనమాట మొక్కుకొని. ఆ ఏదో ఒక గట్టి సంకల్పం లేనిది ఎవరు టైం అయితే వేస్ట్ చేసుకోరు కదా. అండ్ నిజంగా ఎంత తాగుబోతైనా సరే అండి, నిజంగా ఇక్కడికి వచ్చి ఒక్కసారి గట్టిగా అమ్మవారిని మొక్కుకుంటే, ఆ కంకణం కట్టించుకుంటే తాగుడైతే మానేస్తారన్న నమ్మకం కూడా చాలా గట్టిగా ఉంది.
సో ఆషాఢంలో వచ్చే ఫ్రైడేస్ అన్ని చాలా
స్పెషల్గా చేస్తూ ఉంటారు ఇక్కడ. ఫైనల్లీ మన దర్శనం అయిపోయింది. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చాం. చిన్నపాటి స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది ఇక్కడ.
ఇంకా పిల్లలతో వెళ్ళినప్పుడు ఇవన్నీ కామన్ కదా, ఇంకా అవన్నీ తీసేసుకొని మేమైతే రిటర్న్ అవుతున్నాము. అదే చెప్పాను కదా, మా మామ వాళ్ళ మొక్కుబడి ఉంటే వెళ్ళామని, అక్కడికైతే వెళ్ళి భోజనాలు అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళాలని స్టార్ట్ అవుతున్నాం.
అదే ఆడున్నాయన్నీ నీ దగ్గర ఉన్నాయే సగం.
మాకైతే ఆల్మోస్ట్ 25 కిలోమీటర్స్ దగ్గర దగ్గర ఉంటుంది టెంపుల్ అనమాట. సో ఇది ఎంట్రన్స్ గుడి యొక్క. ఎవరి స్థాయి తగ్గట్లు వాళ్ళ వెహికల్స్తో వస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇక్కడ బస్సెస్ చాలా లిమిటెడ్లో ఉంటాయి, అంత ఎక్కువ అయితే ఏమి ఉండవు అనమాట, పల్లెటూరు కాబట్టి.
రా చిట్టి రా. రా, పని పని.
అయినా కూడా జనాలు వస్తుంటారు. చూస్తారు కదా, ఈ ప్లేస్ అమ్మవారికి బలిచ్చి క్లీన్ చేస్తుంటారు అనమాట, అంటే కట్ చేస్తూ ఉంటారు. అది ఫైనల్లీ మా భోజనాలు అయిపోయినాయి, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము.
ఏమో.
సో ఇక్కడ మీకు అక్కడక్కడ వెహికల్స్ జనాలు కనిపిస్తూ ఉన్నారు కదా పొలాలలో. గుడి దగ్గర నుంచి ఒక 1-2 కిలోమీటర్స్ వరకు కూడా ఆ తోటలలో మధ్య మధ్యలో అక్కడక్కడ భోజనాలు వండుకొని తింటూ ఉంటారు. ఎందుకంటే అందరికీ గుడి దగ్గర దొరకాలంటే కుదరదు కదా, క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటారు.
అబ్బా అసలు పిలవకపోతే పిల్లని అట్ట పంపిస్తారు, అది కూడా లాజిక్ ఆలోచించుకో.
నిజంగా మీరు నమ్మరు చెప్తే, ఒక్క రూపాయి జీవితాన్ని మార్చేస్తుందా అంటే దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది.
లేదులే, పూర్తిగా పిలవకుండా ఏం లేరు కానీ ఆమె దత్తమ్మకి చెప్పినట్టుండ్రు.
కాబట్టి ఇంత దూరం వచ్చి కాయిన్ అంటించి ఇంకా తాగుడు మానుకోవాలనుకున్న వాళ్ళు కంకణాలు కట్టుకుని, ఇంకా వివిధ కారణాలు వివిధ కోరికలు అన్నీ అమ్మవారి మీద నమ్మకం ఉండబట్టి ఇంత దూరం వస్తున్నారు, అవి జరగబట్టి ఇన్ని మొక్కుబళ్ళు చెల్లించుకుంటున్నారు అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఆ మరి లేదులే, అసలు చెప్పకుండా లేరులే.
సో మీరు ప్రకాశం జిల్లా వాసులైనా లేదా చుట్టుపక్కల ప్రాంతాలైనా లేదు మీకు టైం ఉంది అనుకున్నా ఖచ్చితంగా వచ్చి ఒక్కసారి పోలేరమ్మని విజిట్ చేయండి.
ఆ? ఉమ్,
ఇదిగోండి చూస్తున్నారు కదా, దారంతా భోజనాలే అనమాట.
ఉమ్,
సో ఫైనల్గా మా అమ్మవారి దర్శనం పూర్తిగా అయిపోయింది. ఇంకా నేను మీకు క్లియర్గా చెప్పాననే అనుకుంటున్నాను. మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తించు తల్లి అనుకుంటే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఉమ్.
చూస్తారు కదా, వెదర్ కూడా సూపర్ ఉంది, మాకు ఎండ కూడా లేకుండా చల్లటి వాతావరణం ఉన్నది.
బాగానే పిలిచిండబ్బా. అది దూరమై ఆగిండ్రు కానీ అదే ఊర్లో అయితేనా ఆయనకి జనం పడితే
ప్రశాంతంగా అయితే రిటర్న్ అయిపోతున్నాం. సండే కాబట్టి కొంచెం టైం కూడా దొరికింది పిల్లల్ని తీసుకెళ్ళటానికి, లేకపోతే పిల్లలు వచ్చేస్తారన్న టెన్షన్లో వెళ్ళాల్సి వచ్చేది. ఫైనల్లీ మోస్ట్లీ అమ్మవారి గుడి చెప్పాను కదా, ట్యూస్డేస్, ఫ్రైడేస్, సండేస్ మాత్రమే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఆ డేస్లోనే మొక్కుబళ్ళు కూడా చెల్లించుకుంటూ ఉంటారనమాట.
తెలియదు నాకు అదేంటి మరి.
సో అదండి విషయం.
అది కాదు, 2 ఏళ్ల నుంచి ఆయన కుదరలే.
అయితే ఇంతకు మర్చిపోయాను, అమ్మవారు ఎలా కనుక్కున్నారో తెలుసా?
2 ఇయర్స్ నుంచి అనుకుంటుంటే.
పొలాలు దున్నుతున్నప్పుడు పొలాలలో అమ్మవారు కనిపించారంట. సో అమ్మవారు స్వయంగా కనిపించడంతో అక్కడ ఆలయం నిర్మించి, అక్కడ చుట్టుపక్కల కామేపల్లి నివాసులు ఆలయాన్ని నిర్మించి ఆ ఆలయం యొక్క ప్రత్యేకతను చాటటము, చుట్టుపక్కల జనాలకు అవి జరగటం వల్ల ఇంత జనాలకు తెలియటం వల్ల భక్తుల రద్దీ పెరిగిందనమాట.
ఏంటి అబ్బాయిడా భోజనాలేనా? ఇంత దూరం వచ్చిండ్రు. చల్లగా ఏమన్నా పోవాలబ్బా నాకు.
సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, చాలానే ఉన్నాయి. So please do subscribe and follow my channel and press the bell icon. ఎందుకంటే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఇస్తే నేను ఇలా అప్లోడ్ చేయగానే అలా నోటిఫికేషన్ వస్తుంది.
అయ్యో తెలియలేదా?
Thank you అండి.